హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజైతే మార్కెట్లో మన షాప్కి అయితే సొరకాయలు తెచ్చారండి. నాటు సొరకాయలు భలే ఉన్నాయండి, చిట్టి సొరకాయలు. నేనైతే ఒక చిన్న సొరకాయ అయితే తెచ్చాను. సొరకాయలు చూడంగానే మా పెద్దనాన్న అయితే గుర్తొచ్చారండి. మేము గూడూరులో ఉన్నప్పుడు మా చిన్నప్పుడైతే మా పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ ఇంట్లో అయితే చుట్టూరు చెట్లు అండి. ఎన్ని చెట్లు వేసుకునేదంటే మా పెద్దనాన్న అన్ని కూరగాయల చెట్లు వేసేది, అన్నీ చాలా బాగుండేదండి. వెనక రైల్వే గేటు, చిన్న రేకుల ఇల్లు అయినా కానీ చాలా అందంగా ఉండేది. వాళ్ళ ఇంట్లో అయితే మా పెద్దనాన్నతో పాటే అన్ని సంతోషాలు అన్నీ తీసుకొని వెళ్ళిపోయినట్టు అయిపోయిందండి. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళాలంటే అసలు మాకు చాలా బాధ వేస్తుంది. ఎవ్వరూ లేరండి ఇప్పుడు, మా అన్న తప్ప, మా అన్న వదిన తప్ప ఇంకెవ్వరూ లేరు. ఈరోజైతే మా పెద్దనాన్న చాలా గుర్తొచ్చారండి. నేనైతే ఇంటికి రాగానే ఇలా కాకరకాయ తాలింపు, ఇలా సొరకాయతో పప్పు అనేది చేశాను. చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పుడైతే మా పెద్దనాన్న తేగానే మా అమ్మ చేస్తే, మా అమ్మ చేత్తో సూపర్గా ఉంటాయండి. మా అమ్మ భలే చేసేది వంటలు అయితే. ఈరోజైతే నేను కానీ ఇలా చేశానండి. వారంలో 2 రోజులు నాన్ వెజ్ చేసినా కానీ మిగతా రోజులైతే ఇలాగే హెల్దీ అనేది అన్నీ చేస్తానండి నేను వేడి వేడి అన్నంతో. ఈరోజైతే మా పెద్దనాన్న అయితే బాగా గుర్తొచ్చారు. మన వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి. Support me my videos. చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.